రామన్నపేటలో జరిగిన ర్యాలీలో పాల్గొన్న మునుగోడు ఎమ్మెల్యే భువనగిరి పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, శాసనమండలి మాజీ డిప్యూటీ చైర్మన్ నేతి విద్యాసాగర్ రావు, ఎమ్మెల్యే వేముల వీరేశం, భువనగిరి ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి, సిపిఐ నాయకులు ఫైళ్ల దామోదర్ రెడ్డి, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి పున్నా కైలాష్ నేత పాల్గొన్నారు. కాంగ్రెస్ ను గెలిపించాలని కోరారు.
ఈ భువనగిరి గడ్డ మీద కాంగ్రెస్ జెండా మూడోసారి ఎగరబోతుంది. మీరందరూ నన్ను ఆశీర్వదించి రెండు వేల తొమ్మిదిలో ఆనాడు నన్ను గెలిపించిండ్రు. మళ్ళా ఆనాడు మళ్ళా నేను ఇన్ఛార్జ్ గా ఉంటే సోదరుడు వెంకటరెడ్డి గారిని గెలిపించిండ్రు. ఈ రోజు తమ్ముడు చామల కిరణ్ కుమార్ మీరందరూ కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా పదిహేను రోజులు కష్టపడి తమ్ముడిని కూడా ఆశీర్వదిస్తే మేము అన్నదమ్ములం. మాతో పాటు ఒక పిల్లి పోయింది, ఒక గుంటనక్క పోయింది. నకరికల్లా ఒక గుంటనక్క మోసం చేసిపోయింది, అవునా? మరి పిల్లి పోతే నక్క పోతే పులి.
హాస్పిటల్ అప్పట్లో ఒక దొర, పిట్టల దొర అంటే పిట్టల దొర అల్లుడు వచ్చి శంకుస్థాపనం చేసిపోయిందంట. ఇక శంకుస్థాపనం చేసి అటే వీకిండు, మళ్ళీ రాలేదు, హాస్పిటల్ కట్టలేదు. హాస్పిటల్ కి సంబంధించినటువంటి వంద పడకల హాస్పిటల్ కూడా ఇక్కడ మనం కట్టే ప్రయత్నం చేస్తామని. ఎందుకంటే ఇప్పుడు ఎమ్మెల్యే పదేళ్ల తర్వాత కాంగ్రెస్ వచ్చింది, ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. బంగారు తెలంగాణ చేయాలనుకు దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. ఇప్పుడు త్రిపుల్ ఆర్ వచ్చింది, ఇక్కడ ఓఆర్ఆర్ why triple R వచ్చి రాయగిరి ముందు నుంచి ఇట్లా పోతుంది. అది డెఫినెట్ గా మనం ఈ ప్రణాళికను తీసుకొచ్చి ఇక్కడ ఇండస్ట్రియల్ కారిడార్ తీసుకొస్తే మీరు ఇళ్లలో ఉండే ఇరవై నిమిషాలలో పోయి ఉద్యోగాలు చేసుకునే పరిస్థితి ఉంటది. ఒకసారి ఇచ్చిర్రు అంటే మనకు ప్రజల మీద ప్రేమ ఉండాలి, ఓట్ల కోసం కాదు. ఓట్లు వేసిన తర్వాత మన సమస్యలు వినే వాళ్ళు ఉండాలి. ఈ ఊర్లో ఎంతమంది బడుగు బలైన వర్గాలు అన్నవాళ్ళు రాజగోపాల్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నిధులు గవర్నమెంట్ నిధులే కాక ఎవరికైనా సాయం చేయలేదా వీళ్ళు? చేసిరు కదా. అంటే పాలన చేయాలంటే ప్రజల మీద ప్రేమ మమకారం ఉండాలి. ఓట్లప్పుడే వచ్చుడు కాదు. నేను కూడా ఒక తమ్మునిగా నన్ను ఓటేసి గెలిపియండి, నేను పార్లమెంట్ లో పోయి మనకు రావాల్సిన నిధుల
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.